Audio Jungle.
వార్డులో దిబ్బపాలెం సచివాలయం సమీపంలో ఆహ్, సచివాలయం దగ్గరలోనే ఆహ్, ఒక అతనికి పాజిటివ్ జ రావడం జరిగింది. అయితే అయితే ఆయనకేంటంటే పాజిటివ్ అనేది ఇక్కడ టెస్ట్‌లో చేయడం వల్ల రాలేదు. విజయనగరం ఆయన బాలేదని చెప్పేసని ఇక్కడ ఎన్‌టీఆర్ క హాస్పిటల్ దగ్గర కిట్స్ లేవనగానే వాళ్ళ సొంతూరైన విజయనగరంలో కనుక్కొని అక్కడ కిట్స్ ఉన్నాయనగానే ఇక్కడి నుంచి అక్కడికి ఆయన షిఫ్ట్ అయ్యారు. అక్కడ చెప్తే అక్కడ జ్వరం రాగానే వెంటనే ఆహ్, టెస్ట్ చేయగానే ఆయనకి పాజిటివ్ అని తేలింది.
అక్కడ చేయించుకున్నారు.
సో, ఆయన నిన్న ఆదివారం పదకొండు గంటలకి ఆయన పాజిటివ్ అని చెప్పి రిజల్ట్ వచ్చింది. సో, మధ్యాహ్నం మూడు గంటలకొచ్చి మేము ఇక్కడ ఎంక్వైరీ చేయగా, సో, ఆయన చాలా వరకు ఫార్మాసిటీలో పనిచేస్తారాయన. సో, ఫార్మాసిటీలో అక్కడ జ్వరం ఉండగానే అక్కడి నుంచి పంపించారంట. సో, ఇక్కడ ఒక ప్రైవేట్ హాస్పిటల్‌లో రెండు హాస్పిటల్‌లు తిరగడం, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్‌లో తిరిగారు. తర్వాత ఎన్‌టీఆర్ హాస్పిటల్‌లో తిరిగారు. తర్వాత వాళ్ళ ఆవిడోళ్ళు ఇక్కడ ఏదో చిన్న ఫంక్షన్ అయితే మొత్తం ఆ జ్వరంతోనే ఆయన, ఈవిడ కూడా మొత్తం ఆ ఫంక్షన్స్ రెండు ఫంక్షన్స్‌కి ఇక్కడ తిరగడం జరిగింది.
ఆయన
సో, తర్వాత ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేస్తారట. మొన్న రీసెంట్‌గా ఒక వారం రోజుల క్రితం ఒక పదిహేను మంది దాకా వాళ్ళు విజయనగరం తీసుకెళ్లారంట భూములు చూపించడానికి. సో, వీళ్ళందరూ ప్రైమరీ కాంటాక్ట్స్, సెకండరీ కాంటాక్ట్స్ ఆళ్ళందరివి ఇక్కడే ఉన్నాయి. సో, దాన్ని బట్టి మేము ఇప్పుడు చేసుకున్న నిర్ణయం ఏంటంటే షాప్స్ లాక్‌డౌన్ అనేది ఏడు నుంచి పన్నెండు వరకు పెడదాం అనుకుంటున్నాం. ఎందుకంటే నిత్యావసర వస్తువులు అందరికీ అవసరం కాబట్టి. సో, ఏడు నుంచి పన్నెండు వరకు ఉంచుతున్నాం. మిగతా అన్నిటికి ఏంటంటే కంపల్సరీగా మాస్క్ అనేది ఉండేటట్టు చేస్తున్నాం. మాస్క్ ఎవరికైతే లేకపోతే వాళ్ళకి వస్తువులు కూడా ఏమి ఇవ్వడానికి ఉండదు. తర్వాత రేషన్ కూడా ఇప్పుడు ఫ్రీ రేషన్ మళ్ళీ స్టార్ట్ చేస్తానంటున్నారు. అది కూడా క్లస్టర్ వైస్‌గా ఇప్పిస్తాం. ఐదుగురు ఐదుగురిని పిలి ఆ!
డోర్ టు డోర్ ఇప్పిస్తున్నారు సార్? డోర్ టు డోర్
ఆ, కాదు కాదు,
వాళ్ళు
అంటే వాళ్ళ భార్య గారు, వాళ్ళ పిల్లలిద్దరు, వాళ్ళ బామ్మర్ది గారు ఇక్కడికొచ్చి ఇక్కడే ఉన్నారనమాట.
వాళ్ళకి టెస్ట్లు ఏమైనా పెట్టారా?
అంటే ఆయన్ని అక్కడ డే పెట్టేసి వాళ్ళ చెల్లి దగ్గరికి మళ్ళీ ఈయన రిటర్న్ వచ్చేసారు. సో
ప్రస్తుతం ట్రీట్మెంట్ ఎక్కడ చేసుకుంటున్నారు?
ఆయన
నెల్లిమర్ల, విజయనగరం జిల్లా నెల్లిమర్ల,
విజయనగరం జిల్లా నెల్లిమర్ల ఆ కోవిడ్ హాస్పిటల్‌లో తీసుకుంటున్నారు.
అతని వయసు ఎంత ఉంటుందండి?
ఆహ్, ముప్పై తొమ్మిది అండి.
పేరు సార్?
హ్మ్.
పేరు
పేరు
సరేనారు.
కొటారు సత్యనారాయణ, సత్యనారాయణ ఆయన పేరు.
సతీష్, సతీష్ అండి. హ్మ్.
సార్. మరి ఈయన.
సత్యనారాయణ. అంటే అంటే నిన్నే తెలిసింది కాబట్టి పదకొండు గంటలకి. ప్రస్తుతానికి ఇప్పుడు primary contact, secondary contact survey అనేది జరుగుతది. సో, ఆ ప్రైమరీ కాంటాక్ట్స్ ఎవరు, సెకండరీ కాంటాక్ట్స్ ఏంటనేది మొత్తం కనుక్కున్న తర్వాత ప్రయారిటీ ప్రకారం ఎవరికైతే సింప్టమ్స్ ఉన్నాయో, మీకు తెలుసు కదా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఇప్పుడు సింప్టమ్స్ ఉంటేనే కానీ టెస్టులు చేయడానికి లేదు. సో, సింప్టమ్స్ ఎవరెవరికి ఉన్నాయో వాళ్ళ ప్రయారిటీ లిస్ట్ ప్రకారం అందరికీ టెస్టులు చేయాలి. రోజు రోజుకి కేసులు పెరుగుతున్నాయి కాబట్టి మనం అదే అజాగ్రత్తగా ఉంటే మాత్రం అది ఎవరికి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుందో దారితీస్తుందో తెలీదు. సో, అందరూ ఏంటంటే కంపల్సరీగా మాస్కులు, తర్వాత మీరు యూజ్ చేసుకునే బయటికెళ్ళి వచ్చిన తర్వాత చేతులు, కాళ్ళు కడుక్కోవడం, శానిటైజేషన్ యూజ్ చేయడం, తర్వాత అవసరం కొద్దికే బయటికి రావడం, ఊరికనే ప్రతి ఒక్కరిని కలవడం గానీ, ఆహ్, ఊరికనే అది బయటికి తిరగడం గానీ, ఇలాంటి పనులైతే ఏమి చేయకుండా జాగ్రత్తగా పాటిస్తే ఇదేం పెద్ద సమస్య కాదు. ఎందుకంటే ఎయిటీ పర్సెంటేజ్ రికవరీ అవుతున్నారు. ట్వంటీ పర్సెంట్ మెంబర్స్ అది సిక్స్టీ అబోవ్.